వరంగల్ ఖమ్మం నల్గొండ పట్టభద్రుల mlc ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న విజయం సాధించారు. కౌంటింగ్ ప్రక్రియ అనేక మలుపులు తిరిగి చివరకు ఎలిమినేషన్ ద్వారా మల్లన్న గెలుపు ఖాయమైంది. రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో భాగంగా బారాస అభ్యర్థి రాకేష్ రెడ్డి ఎలిమినేషన్ ద్వారా మల్లన్న విజయం సాధించారు. ఒక లక్ష యాభై ఐదు వేల తొంభై ఐదు ఓట్లు తీన్మార్ మల్లన్నకు వచ్చాయి. గెలుపు పత్రాన్ని రిటర్నింగ్ అధికారి హరిచందన మల్లన్నకు అందించారు. కౌంటింగ్ కేంద్రం వద్దకు వచ్చిన ఎమ్మెల్యేలు బీర్ల ఐలయ్య, వేముల వీరేశం, బత్తుల లక్ష్మారెడ్డి, కుంభం అనిల్ కుమార్ రెడ్డిలు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ వరంగల్ ఖమ్మం నల్గొండలో మొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించినందుకు సంతోషంగా ఉందన్నారు. గెలవడానికి బారాస బీజేపీలు అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ వాటన్నిటిని తిప్పికొట్టామని, పదేళ్ల పోరాటానికి ఫలితం దక్కిందన్నారు. కాంగ్రెస్కు మేధావులు అండగా ఉండరు అనే అపవాదాలు తొలగించామన్నారు. ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చేందుకు తన వంతు కృషి చేస్తానని అన్నారు. తనను గెలిపించిన ప్రతి ఒక్క ఓటరుకు తను ఎంతో రుణపడి ఉంటానని అన్నారు.
ఓకే.